ఈరోజు మీకు పచ్చన పప్పు మసాలా కర్రీ గురించి చెప్పబోతున్నాను. చాలా సులభంగా చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలి. దాని మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర కొంచెం వేసుకోవాలి. తర్వాత ఆవాలు కొంచెం వేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. కర్రీ నేను చెప్పిన విధంగా చేయండి. టేస్ట్ రాకపోతే అప్పుడు అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ పచ్చిమిర్చి వచ్చిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. మీరు మీకు చూపిస్తున్న విధంగా సేమ్ నేను చేస్తున్న ప్రాసెస్లోనే మీరు కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీకి. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ప్రస్తుతానికి రాలేదు, ముందు ప్రాసెస్లో నేను చెప్తున్నాను అనమాట. ఆ ఆనియన్స్లోనే కరివేపాకు వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసి ఇప్పుడు ఆనియన్స్ని మగ్గించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గించాలి. కొంచెం మూత పెట్టాను అనమాట. మూత పెట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. అలాగా ఏకధాటిగా మూత పెట్టి మనం ఫ్రై చేయకూడదు. ఈ ప్రాసెస్ అంతా సిమ్ ప్రాసెస్లోనే జరగాలి. హై ఫ్లేమ్లో పెట్టి కర్రీ మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను అనమాట. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, నూనె తేలుతుందంటే ఆనియన్స్ మగ్గినట్టే. ఇప్పుడు పచ్చానపప్పు అనమాట. పచ్చానపప్పు ఉడకబెట్టుకున్నాను అనమాట కుక్కర్లో వేసుకొని. ఎలాగైనా ఉడకబెట్టుకోవచ్చు. ఎలా అంటే ఆ పచ్చానపప్పు నలిగేలాగా మీకు చూపించాను కదా, పచ్చానపప్పు నొక్ నొక్కగానే నలిగిపోవాలి. తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్స్లో ఆ పచ్చానపప్పు వేసాను. వేసిన తర్వాత కొంచెం చింతపండు పిండు కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను ఫస్టే. ఆ చింతపండుని తీసుకొచ్చి రసం తీసి ఆ పచ్చానపప్పు పులుసులో పచ్చానపప్పు వాటిలో వేసాను అనమాట. కొంచెం టేస్ట్ బాగుంటుంది. మసాలా కర్రీలో పులుపు కూడా కొంచెం తగలాలి లైట్గా, మరీ ఎక్కువ కాదు, సరిపడినంత. చింతపండు పులుసు పిండిన తర్వాత కానీ కొంచెం టేస్ట్ బా మారిపోతుంది. టేస్ట్ అనేది సూపర్గా వస్తుందన్నమాట. పిండిన తర్వాత కొంచెం మరుగుతూ ఉంది చూపిస్తున్న విధంగా. అప్పుడు మరుగుతున్నప్పుడే కొంచెం బెల్లం వేసుకున్నాను అనమాట. పులుపుకి బెల్లం తగిలినప్పుడే దాని రుచి. తర్వాత గరం మసాలా వేసుకున్నాను. అలా మరుగుతూ ఉన్నప్పుడే గరం మసాలా కొంచెం, తర్వాత కారం వేసుకున్నాను అనమాట పచ్చనిపప్పు పులుసులో. చాలా బాగుంది టేస్ట్ అయితే. టేస్ట్ చేసిన తర్వాత చెప్తున్నాను ఓకే అని. పచ్చనిపప్పు పులుసు మసాలా కర్రీ చాలా బాగుంది.